వినాయకోత్పత్తి. కైలాసంబున పార్వతీదేవి భర్త రాకను దేవాదుల వలన విని ముదమంది అభ్యంగన స్నానం ఆచరించుచు నలుగుబిండినొక బాలునిగా చేసి ప్రాణం బొసగి సింహద్వారమున కావుంచి కాపుంచి స్నానానంతరము పార్వతి సర్వాభరణములను అలంకరించుకొనుచు భర్త ఆగమనమును నిరీక్షించుచుండెను. అంత పరమేశ్వరుడు వచ్చి నందిని ఆరోహించి లోపలికి పోబోవా సింహద్వారమందున్న బాలకుడు అడ్డగింప కోపావేశుండై త్రిశూలముచే బాలుని కంఠంబు దునిమి లోనికేగెను.
ఉమ్, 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 ఉమ్. అది చేతిలో పెట్టుకో వస్తుంటే.
అంత పార్వతీదేవి భర్తంగాంచి ఎదురేగి అర్ఘ్యపాద్యాదులచే పూజించే. వారిరువురు పరమానందమున ప్రియభాషణములు ముచ్చచి ముచ్చటించుచుండ ద్వారమందలి బాలుని ప్రసంగము వచ్చే.
ఉమ్, ఉమ్,
అంత మహేశ్వరుడు తానొనరించిన పనికి చింతించి తాను తెచ్చిన గజాసుర శిరంబు నా బాలుని కతికించి ప్రాణం బొసంగి గజాననుండని నామం బొసంగి.
ఉమ్, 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 ఉమ్,
అతనిని పుత్రప్రేమంబున ఉమామహేశ్వరులు పెంచుకొనుచుండిరి.
ఉమ్,
గజాననుండు తల్లిదండ్రులను పరమభక్తితో సేవించుచుండే. ఇతడు సులభము సులభముగా ఎక్కి తిరుగుటకు అనింద్యుడను ఒక ఎలుకను వాహనముగా చేసుకొని కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జనియించే.
ఉమ్, ఉమ్,
ఇతడు మహాబలశాలి.
ఉమ్,
అతని వాహనము నెమలి.
ఉమ్,
ఇతడు సేనానాయకుండై ప్రఖ్యాతి గాంచియుండే.
ఉమ్,
విఘ్నేశాధిపత్యము. ఒకనాడు దేవతలు, మునులు, మానవులు పరమేశ్వరుని సేవించి విఘ్నముల కొక్కని అధిపతిగా తమ కొసంగమని కోరిరి. గజాననుడు తాను జ్యేష్ఠుడను కనుక ఆ యాధిపత్యము తన కొసంగమనియు, గజాననుడు మరుగుజ్జువాడు, అనర్హుడు, అసమర్థుడు గాన ఈ ఆధిపత్యము తన కొసంగమని కుమారస్వామి తండ్రిని వేడుకొనిరి.
ఉమ్.
అంత నా కుమారులను చూచి మీలోనెవ్వరు ముల్లోకమునందలి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా నా యొద్దకు వచ్చెదరో వారికి ఆధిపత్యం బొసంగుదునని మహేశ్వరుడు పలుక వల్లెమని సమ్మతించి కుమారస్వామి నెమలి వాహనము నెక్కి వాయువేగంబున నేగే.
నువ్వు కొడుతూ ఉండు. ఉమ్, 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 ఉమ్,
అంత గజాననుండు ఖిన్నుడై తండ్రిని సమీపించి ప్రణమిల్లి, అయ్యా, నా అసమర్థత తామెరింగియు నిట్లానతీయ తగునే, మీ పాదసేవకుండును నాయందు కటాక్షము నుంచి తగునుపాయంబులు తెలిపి రక్షించవే అని ప్రార్థింప మహేశ్వరుడు దయాళుండయి సకృత్ నారాయణే తుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగానది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక.
ఉమ్, ఉమ్, ఉమ్,
కుమార, ఒకసారి నారాయణ మంత్రమును జపించిన మాత్రమున మూడు వందల కల్పంబులు పుణ్యనదులలో స్నానమునర్చిన వాడు అగునని సక్రమంబుగా నారాయణ మంత్రం ఉపదేశింప గజాననుండు అత్యంత భక్తితో నమ్మంత్రం జపించుచు కైలాసంబున నుండే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఆ మంత్ర ప్రభావంబున అంతకు పూర్వము గంగానది స్నానమాడనేగిన కుమారస్వామికి గజాననుండా నదిలో స్నానమాడి తనకెదురుగా వచ్చుచున్నట్లు గాన్పింప నతడు మూడు కోట్ల ఏబది లక్షల నదులలో కూడా నిటులను చూచి ఆశ్చర్యపడుచు కైలాసంబునకేగి తండ్రి సమీపమునందున్న గజాననుని గాంచి నమస్కరించి తన బలము నిందించుకొని, తండ్రి, అన్నగారి మహిమ తెలియక నట్లంటిని, క్షమింపుడు, ఈ ఆధిపత్యంబు అన్నగారికే యొసంగుమని ప్రార్థించే.
ఉమ్, ఉమ్, ఉమ్,
అంత పరమేశ్వరునిచే భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజాననునికి విఘ్నాధిపత్యం కొసంగబడియే.
ఉమ్,
ఆనాడు సర్వదేశస్థులు విఘ్నేశ్వరునికి తమ విభవమును కొలది కుడుములు, అపూపములు మున్నగు పిండి వంటలు, టెంకాయలు, పాలు,
ఉమ్,
తేనె,
ఉమ్,
అరటి పండ్లు, పానకము, వడపప్పు మొదలగునవి సమర్పించి పూజింప విఘ్నేశ్వరుడు సంతుష్టుడయి కుడుములు మున్నగునవి భుజించియు, కొన్ని వాహమున వాహనమున కొసంగియు, కొన్ని చేత ధరించియు మందగమనంబున సూర్యాస్తమయ వేళకు కైలాసంబున కరిగి తల్లిదండ్రులకు ప్రణామంబు చేయబోవ ఉదరము భూమి కానిన చేతులు భూమి కందవయ్యే బలవంతముగా చేతులానింప తరుణంబున ఆకాశంబు జూచే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇట్లు దండ ప్రణామంబు సేయు గడు శ్రమనొందుచుండ శివుని శిరంబున వెలయు చంద్రుడును జూచి వికటంబుగా నవ్వే. అంత రాజు దృష్టి సోకిన రాలుగూడ నుగ్గగునను సామెత నిజమగునట్లు విఘ్నదేవుని గర్భంబు పగిలి అందున్న కుడుములు తత్ప్రదేశం బెల్ల దొడల దొర్లెను. అతండును మృతుండయ్యే. అంత పార్వతి శోకించుచు చంద్రుని జూచి, పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించెను గాన నిన్ను జూచిన వారు పాపాత్ములై నీలాప నిందల నొందురుగాక అని శపించెను.
ఉమ్, ఉమ్,
ఋషిపత్నులకు నీలాపనింద కలుగుట.
ఉమ్,
ఆ సమయమున సప్త మహర్షులు యజ్ఞంబు చేయుచు తమ భార్యలతో అగ్ని ప్రదక్షిణము చేయుచుండిరి. అగ్నిదేవుడు ఋషిపత్నులను మోహించి శాపభయంబున అశక్తుడై క్షీణించుచుండ నయ్యది భార్యయగు స్వాహాదేవి గ్రహించి అరుంధతి రూపము దక్క తక్కిన ఋషిపత్నుల రూపములు దానే దాల్చి పతిప్రియంబు సేయ ఋషుల దానిని గనుగొని అగ్నిదేవునితోనున్నవారు తమ భార్యలేనని శంకించి ఋషులు తమ భార్యలను విడనాడిరి.
ఉమ్,
పార్వతీ శాపానంతరము ఋషిపత్నులు చంద్రుని చూచుటచే వీరికిట్టి నీలాపనింద కలిగినది.
ఉమ్,
దేవతలు, మునులు, ఋషిపత్నులు యాపద పరమేష్టికిన్ దెల్ప నా తండు సర్వజ్ఞుడగుటచే అగ్నిహోత్రుని భార్యయే ఋషిపత్నుల రూపంబు దాల్చి వచ్చుటం దెల్పి సప్త ఋషులను సమాధానపరిచి వారితో కూడా బ్రహ్మ కైలాసమున కేతెంచి ఉమామహేశ్వరుల సేవించి మృతుండై పడియున్న విఘ్నేశ్వరుని బ్రతికించిరి.
ఉమ్,
అంత దేవాదులు పార్వతీదేవి, నీ ఒసంగిన శాపంబు లోకంబులకు కీడు వాటిల్లెనగాన దానిని ఉపసంహరింపమని ప్రార్థింప పార్వతి కుమారుని జేరదీసి ముద్దాడి, ఏ దినంబున విఘ్నేశ్వరుని చూచి చంద్రుడు నవ్వెనో ఆ దినంబున చంద్రుని చూడరాదు అని శాపావసానం బొసంగే.
ఉమ్,
అంత బ్రహ్మాదులు సంతసించుచు తమ గృహంబులకేగి భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రము చంద్రుని చూడక జాగరూకులై సుఖంబుగా నుండిరి.
ఉమ్, ఉమ్, ఉమ్.
కొంతకాలము గడిచే. శమంతక మణోపాఖ్యానము. ద్వాపరయుగమున ద్వారకావాసియకు శ్రీకృష్ణుని నారదుడు దర్శించి ప్రియ సంభాషణములు జరుపుచు, స్వామి, సాయం సమయం వయ్యే.
ధృతి. ఉమ్.
ఈనాడు వినాయక చతుర్థిగాన పార్వతీ శాపంబుచే చంద్రుని చూడరాదుగాన నిజగృహంబున కేగెద సెలవిండు అని పూర్వ వృత్తాంతం బంతయు శ్రీకృష్ణునికి దెల్పి నారదుండు స్వర్గలోకమున కేగే.
ఊ కొట్టు. ఊ ఊ అంటూ ఉండాలి. ధృతి బ్యాడ్. ఉమ్,
అంత శ్రీకృష్ణుడు ఆనాటి రాత్రి చంద్రునెవ్వరు చూడరాదని పట్టణంబున చాటింపించెను.
ఉమ్,
నాటి రాత్రి శ్రీకృష్ణుడు క్షీరప్రియుడగుటచే తాను మింటివంక చూడకయే గోష్టమునకు పోయి
నువ్వు చేస్తే అది కూడా రికార్డ్ అవుతుంది అట్లా.
ఉమ్,
పాలు పిదుకుచు పాలలో చంద్రుని ప్రతిబింబము చూసి, ఆహా, ఇక నాకెట్టి ఆపద యపనింద రానున్నదో యని సంశయమున నుండెను.
నువ్వు చేసే రికార్డ్.
కొన్నాళ్లకు సత్రాజిత్తు సూర్యవరము చే శమంతకమణిని సంపాదించి ద్వారకా పట్టణమునకు శ్రీకృష్ణ దర్శనార్థమై పోవా శ్రీకృష్ణుడు మర్యాద చేసి ఆ మణిని మన రాజుకిమ్మని అడిగిన ఇది ఎనిమిది బారువుల బంగారము దినంబున కొసంగు నిట్టి దీనిని నే ఆప్తునకైనను ఏ మందమతి అయిన నివ్వద ఇవ్వడని పొమ్మని యూరకుండెను. అంతనొకనాడు ఆ సత్రాజిత్తు తమ్ముడు ప్రసేనుండు శమంతకమణిని కంఠమున ధరించి వేటాడ నడవికి జననొక్క సింహం మా మణి మాంసఖండమని భ్రమించి వానిని జంపి యా మణింగొనిపోవుచుండా నొక భల్లూకం ఆ సింహమును దునిమి యా మణింగొని తన కొండబిలమున తొట్టెలో బవళించియున్న తన కుమార్తెయగు జాంబవతికి ఆట వస్తువుగా నొసంగెను. మరునాడు సత్రాజిత్తు తమ్ముని మృతి విని శ్రీకృష్ణుడు మణి ఇవ్వలేదని నా సోదరుని జంపి రత్నం అపహరించెనని పట్టణమున జాటే. అది శ్రీకృష్ణుడు విని నాడు క్షీరమున చంద్రబింబమును చూచిన దోషఫలం అని ఎంచి దాని బాపుకొన బంధు సమేతుడై ఎరణ్యమునకు బోయి వెదుకగా నొక్కచో ప్రసేన కళేబరంబును సింగపు కాలిజాడలును పిదప భల్లూక చరణ విన్యాసంబును గాన్పించెను. ఆ దారిని బట్టి పోవుచుండా నొక్క పర్వత గుహ ద్వారంబు దాసి పరివారము నచట విడిచి శ్రీకృష్ణుడు గుహలోపలకేగి అచట బాలిక ఊయలపై కట్టబడి ఉన్న మణిని జూచి దాని యొద్దకు పోయి ఆ మణిని చేతబుచ్చుకొని వచ్చుచున్నంత ఊయలలోని బాలిక ఏడవదొడంగెను. అంత దా దాదియును వింత మానేసి వచ్చెననుచు కేకలు వేశాను. అంతటి జాంబవంతుడు కోపావేశుండై శ్రీకృష్ణునిపై బడి అరచుచు నకంబుల గ్రుచ్చుచు కోరలం కొరుకుచు ఘోరముగా యుద్ధము చేయు శ్రీకృష్ణుడు వాని బడద్రోసి వృక్షముల చేతను రాళ్ల చేతను తుదకు ముష్టిఘాతముల చేతను రాత్రింబవళ్ళు ఇరువది ఎనిమిది దినంబులు యుద్ధమునర్ప జాంబవంతుడు క్షీణబలుండై దేహం బెల్ల నొచ్చి భీతి చెందుచు తన బలంబును హరింపజేసిన పురుషుడు రావణ సంహారి అగు శ్రీకృ శ్రీరామచంద్రునిగా తలచి అంజలి ఘటించి, దేవ భక్తజన రక్షక, నిన్ను త్రేతాయుగంబున రావణాది దుష్టరాక్షస సంహారణార్థమై అవతరించి భక్తజనులను పాలించిన శ్రీరామచంద్రునిగా నెరింగితిని. ఆ కాలంబున నా ఎందలి వాత్సల్యముచే నన్ను వరంబు కోరుకొమ్మని ఆజ్ఞ యొసంగా నా బుద్ధిమాంద్యంబుతో మీతో ద్వంద్వ యుద్ధము చేయవలనని కోరుకొంటిని. కాలాంతరమున నాది జరుగగలదని సెలవిచ్చితిరి. అది మొదలు మీ నామస్మరణ చేయుచు అనేక యుగములు గడుపుచు నిట నుండి నిప్పుడు తాము నా నివాసమునకు దయచేసి నా కోరిక నెరవేర్చితిరి. నా శరీరమంతయు శిథిలమయ్యే, ప్రాణములు కడబట్టే, జీవితేచ్ఛ నశించే, నా నన్ను క్షమించి కాపాడుము, నీకన్న వేరు దిక్కు లేదు అనుచు భీతిచే పరిపరి విధముల ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుండై జాంబవంతుని శరీరమంతయు తన హస్తంబుచే నిమిరి, భల్లూకేశ్వర, శమంతకమణి నొసంగుము, నేనేగెద నని దెల్ప నతడు శ్రీకృష్ణునికి మణిసహితముగా తన కుమార్తెయగు జాంబవంతిని కానుకగా నొసంగి. అంత తన ఆలస్యమునకు పరితపించుచున్న బంధుమిత్ర సైన్యముల కాన ఆనందము కలిగించి కన్యారత్నముతోను మణితోను శ్రీకృష్ణుడు పురంబు చేరి సత్రాజిత్తు రావించి పిన్న పెద్దలను చేర్చి యా వృత్తాంతమంతయు చెప్పి శమంతకమణి యొసంగిన సత్రాజిత్తు అయ్యో లేనిపోని నింద మోపి దోషంబునకు బాల్పడితనని విచారించి మణి సహితముగా తన కూతురకు సత్యభామను గైకొనమని మణి వదల మణి వలదని మరల నొసంగెను. శ్రీకృష్ణుడు శుభముహూర్తమున జాంబవతి సత్యభామలను పరిణయం బాడ నచ్చటికి వచ్చిన దేవాదులు మునులు స్తుతించి మీరు సమర్థులు గనక నీలాప నిందలు బాపుకొంటిరి, మాకేమి గతి అని ప్రార్థింప శ్రీకృష్ణుడు దయాళుడై భాద్రపద శుద్ధ చతుర్థిని గణపతిని యథావిధి పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరంబున దాల్చు వారికి ఆనాడు ప్రమాదంబున చంద్రదర్శనమగుట చేయవచ్చు నీలాప నిందలు పొందకుండురుగాక అని ఆనతీయ దేవాదులు సంతసించి తమ నివాసంబుల కరిగి ప్రతి సంవత్సరమును భాద్రపద శుద్ధ చతుర్థి యందు దేవతలు మహర్షులు మానవులు తమ తమ విభవముల కొలది గణపతిని పూజించి అభీష్ట సిద్ధిగాంచుచు సుఖంబుగా నుండిరని శౌనకాది మునులకు సూతుండు వినిపించి వారిని వీడ్కొని నిజాశ్రమమున కరిగే.
హ్మ్. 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 హ్మ్.
చంద్రదర్శన దోష శాంతి శ్లోకము.
హ్మ్.
వినాయక చతుర్థి నాడు చంద్రుని చూడరాదు. పొరపాటున చూచినచో విష్ణు పురాణములోని ఈ క్రింది శ్లోకమును చదివినచో ఆ దోషము తొలగిపోవునని నిర్ణయ సింధువులో చెప్పబడింది.
హ్మ్.
సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవంత హతః సుకుమారక మారోది తవ హేషస్యమంతకః.
హ్మ్.